Friends, ఈరోజు seven double four gear box sound అంట. మన దగ్గర పక్కన పల్లె నుంచి కస్టమర్ బండి తీసుకొని వచ్చినాడు. బండి స్టార్టింగ్లో ఉంది. కస్టమర్ని కనుక్కుందాం ఏం కంప్లైంట్ ఏం కదని. అన్నా, ఏం నా complaint?
అన్నా first gear, second gear, third gear ఏమి సౌండ్ అయితే లేదు, రివర్స్ గేర్లో వస్తుంది.
ఓన్లీ రివర్స్ గేర్లో మాత్రమే వస్తుందా?
రివర్స్ గేర్లో మాత్రమే.
ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ గేర్లలో రాదా?
రాదు రాదు రాదు.
ఆహా, ఎప్పటి నుంచి ఉందన్న అది?
ఇది మూడు రోజులు అవుతుంది అన్న.
మూడు రోజుల నుంచినా? ఏ ఊరు మీది?
ఇది గుద్దే బండ.
దుద్దేబండ.
సార్ రివర్స్ అయ్యన్నా, రివర్స్ వేసినాడు ఫ్రెండ్స్, రివర్స్ గేర్ వేసినాడు. పదా అన్న, ఎనికి పదా పదా. అదేనా? Right, okay. ముందరికి పోనీ ఫస్ట్ అయ్యి పదా. ముందరికి సౌండ్ లేదా ఫస్ట్లో?
లేదు లేదు
సెకండ్
లేదు
సెకండ్ సెకండ్లో లేదా? థర్డ్ థర్డ్ లేదు. ఫోర్త్
లేదు.
లేదు. రివర్స్ అయ్యి. రైట్, ఓకే. గ్యారేజ్ తీసుకుపోదాం, గ్యారేజ్ తీసుకుపోయి ఓపెన్ చేద్దాం. గేర్ బాక్స్ ఓపెన్ చేయాలా?
అన్నా ఈ సౌండ్తో చాలా ఇబ్బంది అయిపోయింది అన్న, ఎట్లనే చేసి అన్న రివర్స్ గేరు
సరే పో, చేయిస్తా, సౌండ్ లేకుండా చేయిస్తా.
చేసి అన్న, బాగా చేసి అన్న.
రైట్ రైట్. మనం ఇప్పుడు ట్రైల్ పోయినాం కదా, రివర్స్ గేర్లో ఓన్లీ రివర్స్ గేర్లోనే సౌండ్ వస్తుంది.
గేర్ బాక్స్ ఓపెన్ చేస్తా అన్నాం, జాయింట్ తప్పించినాము. గేర్ బాక్స్ ఓపెన్ చేస్తాం.
ఆయిల్ తీస్తా అంటే బకెట్లోకి ఈ ముక్క పడి పడింది, ఈ ముక్క.
ఇది చూపి ఇట్లా గేర్ వీళ్ళు. ఇది కంప్లైంట్.
ఫస్ట్ రివర్స్ గేర్ వీల్ ఇది. ఫస్ట్లో సౌండ్ రాలేదు, రివర్స్లో మాత్రమే సౌండ్ వస్తుంది.
ఐడల్ క్లస్టర్, ఆ జాయింట్ ఉండేది ఐడల్ క్లస్టర్ అది. అది కానీ ఓపెన్ చేసి చూద్దాం బయటికి తీసి. అట్లే చక్కగా వీలట్లే పైకి
అట్లే వీలు పైకి అట్లే పన్నీలే ఈడేసుకో చెయ్యి సెంటర్లో ఆడ ఎట్లా తీద్దామని వేసుకున్నావు ఆడ చెయ్యి నువ్వు ఈ పక్క. ఇది ఐడల్ క్లస్టరు.
ఈ షాఫ్ట్ కొద్దిగా స్టెప్ పడింది,
ఇది కట్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఎంచుదాం ఎన్ని టీతులు ఉన్నాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, ఎనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఐదు టీతులు. ఈ పీసు కట్ అయిపోయిందని చెప్తుంది కదా అప్పుడే.
కరెక్ట్గా కూర్చుంది అది. చూడండి, కరెక్ట్గా కూర్చుంది.
జెడ్ థర్టీ సిక్స్ అని ఉంది దీని మీద, కానీ పనులు చూస్తే థర్టీ ఫైవ్ ఉన్నాయి. Double cutting.
A as it ఈజ్గా gear box fit చేసి ట్రయల్ పోదాం. దీంట్లో ఇది మాత్రమే పొందుతుంది చూడండి కరెక్ట్గా. ఈ పండు ఎంత ఉంది, అదే పండు ఎంత ఉంది. రివర్స్ గేర్ మార్చినప్పుడు ఈ ఐడల్ క్లస్టర్ లేకి ఇది పోతుంది. కాబట్టి దీని గ్యాప్ చూడండి, చూడండి దీని గ్యాప్ ఇంత ఉంది. అది పట్టేది కరెక్ట్ ఎక్కడైతే టీత్ కట్ అయిందో అక్కడే ఆ కట్ అయిన టీత్ పొందుతుంది దీనికి. కాబట్టి రివర్స్ గేర్ వీల్లో సౌండ్ వస్తుండేది, రివర్స్ గేర్లో సౌండ్ వస్తుండేది. ఎప్పుడైతే ఫస్ట్కి వేసినామో, ఫస్ట్కి వేసినప్పుడు ఈ టీత్ ఫస్ట్ గేర్లో పొందుతుంది కాబట్టి ఇది గ్యాప్ లేదు కదా, కొంచెం ఉంది, అందుకనే ఫస్ట్ గేర్లో సౌండ్ రాలేదు. రివర్స్ గేర్ సైడ్ ఈ ముక్క కట్ అయిపోయింది కాబట్టి ఈ గతుకు రివర్స్ గేర్లో మాత్రమే కొడుతూ ఉంది. ఇక్కడ ఈ గతుకు అనేది ఇక్కడ పొందుతుంది కరెక్ట్. చూడండి ఆ గతుకు ఇక్కడ పొంది, ఆ గతుకు ఇక్కడ పొందుతుంది చూడు.
అదిగో ఆ గతుకు పొందే ప్లేస్ అది. ఫస్ట్ గేర్ వీల్కి వచ్చి ఇక్కడ పొందుతుంది. ఫస్ట్ గేర్ వీల్కి ఇక్కడ ఇక్కడ పొందుతుంది ఆ టీత్. యా టీత్ కింద ఉండేది, కింద ఉండేది ఆ టీత్ ఇక్కడ పొందుతుంది. ఇది రివర్స్ గేర్ అంటే ఇట్లా వెనక్కి పోతుంది. రివర్స్ గేర్ అంటే వెనక్కి పోతుంది. ఫస్ట్ గేర్ అంటే ఫస్ట్ గేర్ అంటే ఆ దాని మీద వచ్చి కూర్చుంటుంది, దీని మీద దీని మీద వచ్చి కూర్చుంటుంది ఫస్ట్ గేర్. కాబట్టి మనకి రివర్స్ గేర్లోనే ఎందుకు సౌండ్ వస్తుందంటే ఈ టీత్ ఈ ఐడల్ క్లస్టర్లో ఈ ఐడల్ క్లస్టర్లో ఈ టీత్ ఈ టీత్ ఈ ఐడల్ క్లస్టర్లో కూర్చుంటుంది. అందుకనే ఫస్ట్ గేర్లో సౌండ్ రాలేదు, రివర్స్లో సౌండ్ వస్తుంది. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? గమనించండి. మీకోసం నేను ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్తున్నా, నీట్గా క్షుణ్ణంగా గమనించి ఆలోచించి బయటికి తీసి చెప్తున్నా, బాగా జాగ్రత్తగా గమనించండి. ఓన్లీ రివర్స్ గేర్లో సౌండ్ వస్తుండే, బండి పని అయిపోయింది, ట్రయల్ వచ్చినాము. రైట్ బాబు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ వేసుకొని పదా. రివర్స్లో వస్తున్నాడు, రివర్స్ గేర్ వేసుకొని. ఆ బండి ఆఫ్ చేయి. ఏమన్నా ఎట్లుంది, సౌండ్ ఉందా, పోయిందా?
ఓకేనా, బాగుంది, బాగా చేసినావన్నా. ఏం సౌండ్ ఏం రాలే.
సౌండ్ ఏం లేదు కదా?
లేదన్నా,
Right, okay okay, thank you.
బాగా చేసినావన్నా, ఓకేనా.